Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మనకు 13,000 రూపాయలు అయితే విడుదల చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే మనకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసినా కానీ చాలామంది మహిళలకు డబ్బులు పడలేదు. మరి వారికి సంబంధించిన పెండింగ్ డబ్బులను ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి ఈ పథకం చాలా విలువైంది, మరి ఎంతగానో ఉపయోగపడేటువంటి పథకం. ప్రభుత్వం కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా మనకు ఏదైతే ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ పథకాన్ని విడుదల చేయడం కూడా జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి ఇంకా డబ్బులు పడినటువంటి వారు మన ఆంధ్రప్రదేశ్లో చాలామంది మహిళలు అయితే ఉన్నారు. మరి వారందరికీ కూడా దాదాపు 400 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయని, ఈ పెండింగ్ డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి AP ప్రభుత్వం చెప్పింది. మరి ఈ పథకం ద్వారా మీకు ఈ యొక్క పెండింగ్ డబ్బులు జమ కాబోతున్నాయి. ఎవరికి జమ కాబోతున్నాయి, ఎవరికి జమ కావు, మరి ఈ పెండింగ్ ఖాతాకు సంబంధించిన లిస్టులో మీ పేరు ఉందా లేదా, ఈ పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. మరి చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని ప్రారంభించినప్పటికీ కూడా చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల ఈ ప్రభుత్వం అందరికీ కూడా అందలేకపోయింది. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఈ డబ్బులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఈ పథకానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి మీరు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా నేను ఇక్కడ ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ మహిళలకు ఈ యొక్క వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు AP ప్రభుత్వం ఇప్పటికే అనేక పథకాలను విడుదల చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మొట్టమొదటిగా మహిళలందరికీ కూడా 3 ఉచిత గ్యాస్ సిలిండర్లను విడుదల చేయడం జరిగింది. తర్వాత మనకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించారు. తర్వాత మనకు మహిళలందరికీ స్వయంగా పిల్లలను చదివించుకోవడానికి talliki vandanam అనే పథకాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ talliki vandanam పథకాన్ని విడుదల చేసినా కానీ ఇక్కడ అనేక కారణాల వల్ల ఈ talliki vandanam పథకానికి సంబంధించిన డబ్బులను ప్రభుత్వం విడుదల చేయలేకపోయింది. అంటే చాలామంది మహిళలకు ఈ డబ్బులు అందలేదన్నమాట. మరి ఇక్కడ ఎందుకు ఈ యొక్క డబ్బులు మహిళలకు అందలేదని చూస్తే అనేక కారణాలు ఉన్నాయి.
కొంతమందికి సాంకేతిక కారణాలు అయితే మరికొంతమందికి మనకు అనేక రకాలుగా అంటే అకౌంట్ ప్రాబ్లం వల్ల, ఎన్పిసిఐ లింక్ వల్ల ప్రాబ్లం వల్ల, అలాగే అర్హత ఉన్నా కానీ ఏ 6 రకాల ప్రాబ్లమ్స్, అలాగే ఆర్టీఈ ప్రాబ్లము అంటే ఆర్టీఈ సీటు, ఆర్టీఈలో సీటు వచ్చినా అక్కడ పిల్లలను చేర్పించలేకపోవడంతో ఆర్టీఈ సీటు వల్ల వారికి డబ్బులు పడకపోవడము, ఇలా అనేక రకాల కారణాలు అయితే ఉన్నాయన్నమాట. ఈ కారణాల వల్ల ఏమైందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అయితే వచ్చి వారికి డబ్బులు అనేది పూర్తిగా విడుదల కాలేదు. పూర్తిగా విడుదల కాకపోవడంతో చాలామంది ఇక్కడ ఇబ్బంది పడడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ కూడా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి ప్రభుత్వం చెప్పిన విధంగా కూడా మనకు అర్జీ అనేది పెట్టుకోవడం జరిగింది. ఇలా అర్జీ పెట్టుకొని దాని ప్రకారం వారు ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే వచ్చిందనమాట. మరి ఇలా ఇబ్బంది పడి ఎటువంటి డబ్బులు రాక అర్హత ఉన్నా కానీ ఇంకా డబ్బులు వస్తాయా, ఇంకా డబ్బులు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. అయినా కానీ ప్రభుత్వం ఎక్కడా కూడా ఈ డబ్బులు విడుదలకు అవకాశం కల్పించలేదు. గత అంటే జూన్లో ఈ అన్నదాతకు మనకు ఈ యొక్క talliki vandanam జూలైలో మొదటి విడత వేశారు, జూలైలో రెండో విడత వేశారు. అయినా కానీ ఇక్కడ ఈ విధంగా డబ్బులు వేసినా కానీ జమ కాలేదు. ఈ జమ కాకపోవడంతో ఇక్కడ అందరూ కూడా మహిళలు ఇబ్బంది పడ్డారు. మరి ఇప్పుడు మూడో విడతలో పూర్తి స్థాయిలో ఇక్కడ పెండింగ్ ఎవరికైతే ఉందో వారందరికీ కూడా ఈ మూడో విడతలో డబ్బులు వేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ మూడో విడతలో డబ్బులు రావాలి అంటే మీరు ఇప్పటికే అంటే ఈ పెండింగ్ ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ఇప్పటి వరకు డబ్బులు పడినటువంటి వారు మహిళలు ఈ మూడు పనులు కూడా చేసుకుంటే ఈ డిసెంబర్ నెలలో మనకు పెండింగ్ డబ్బులను విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇప్పటికే మనకు జాబితాలో మీరు ఉన్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. మీరు వెంటనే కూడా ఈ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ లేదా ఎన్బిఎం గ్రీవెన్స్ స్టేటస్ అని చెప్పి టైప్ చేస్తే మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈ యొక్క talliki vandananiki సంబంధించిన జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. అక్కడ గనక పేరు ఉందనుకోండి, ఖచ్చితంగా మీకు ఈ యొక్క talliki vandanam పథకానికి సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులు 13,000 రూపాయలు అయితే విడుదల కావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ talliki vandanam పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే మీరు తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలన్నీ కూడా గుర్తు పెట్టుకొని talliki vandanam పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే తీసుకోండి. ఇప్పటికే లేట్ అయిపోయింది. మనకు గత 2 నెలల నుంచి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. జూలై నుంచి ఎదురు చూస్తున్నారు. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ దాదాపు 4 నెలలు అయినా కానీ ఈ యొక్క డబ్బులు అనేది పెండింగ్ డబ్బులు అనేది పడలేదు. మరి తల్లులంతా కూడా ఈ talliki vandanam డబ్బులు రావని చెప్పేసి చాలామంది అనుకున్నారు. కానీ మళ్ళీ కూడా ప్రభుత్వం తాజాగా ఇప్పుడు మొన్నటికి మొన్న ఎవరైనా సరే అంటే మహిళలంతా కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు అనేది గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్డేట్ చేయించండి అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. అంటే చాలామంది బ్యాంకులు గ్రామీణ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్నారు. ఈ గ్రామీణ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఏమైందంటే ప్రభుత్వం అంటే ఒక బ్యాంకుగా మారిపోవడం జరిగింది. అటువంటి వారంతా కూడా అకౌంట్ల నెంబర్లు మారాయి కాబట్టి ఈ అకౌంట్ల నెంబర్లను మార్చుకోవాలి, అకౌంట్ నెంబర్లు అన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు కొన్ని అప్డేట్స్ని చేసుకోండి. ముఖ్యంగా మహిళలు చెక్ చేసుకోవాల్సింది ఈకేవైసీ. ఈకేవైసీ అనేది చాలా ప్రధానమైనది. ఈకేవైసీని గ్రామ వార్డు సచివాలయ ద్వారా మీ ఆధార్ కార్డు తీసుకువెళ్ళి ఫోన్ నెంబర్ తీసుకువెళ్తే చాలు, మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఇక రెండోది చూసుకుంటే ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంకు ఖాతా ఏదైతే ఉందో బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయడము. ఈ ఆధార్ ఫోన్ నెంబర్ అనేది మనం ఎప్పుడైతే లింక్ చేస్తామో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయి. ఒకవేళ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి అయినా కానీ మాకు డబ్బులు పడలేదు అని అనుకుంటే వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే కూడా నేను గతంలో కూడా చెప్పాను ఒకటే, ఇప్పుడు చెప్పేది కూడా ఒకటే. ఈ నెల డిసెంబర్ నెల రెండవ వారంలో మనకు డబ్బులు వేస్తారండి. 100% మన ఛానల్కి వచ్చినటువంటి సమాచారం ప్రకారం మనకు 100% ఈ డబ్బులు అయితే పడుతున్నాయి. talliki vandanam pending డబ్బులు డిసెంబర్ రెండవ వారంలో. కాబట్టి ఈ డబ్బులు మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీరు బ్యాంక్ అకౌంట్ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను చెప్పినట్లు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. లేదు ఒకవేళ ఎన్పిసిఐ లింక్ లేకుంటే గనక ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఖచ్చితంగా ఈ యొక్క కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే గనక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోతాయి. మరి కొత్త అకౌంట్ ఓపెన్ చేసుకోవడానికి మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారంతా కూడా ఈ కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ కొత్త అకౌంట్ అనేది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. నేను చెప్పినట్లు లేదా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి కూడా జాబితాలో పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. వెల్ఫేర్ అసిస్టెంట్ గారిని అడిగితే చెప్తారు, చెక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. లేదంటే అకౌంట్ ప్రాబ్లం ఉందని అనుకుంటే కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఇలా మీరు కనుక చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క talliki vandanam పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బుల కింద 13,000 రూపాయలు AP ప్రభుత్వం అయితే ఈ డిసెంబర్ నెలలో ఖచ్చితంగా అమలు చేస్తుంది. మళ్ళీ కూడా వచ్చే ఏడాది డబ్బులు వేయాలి కాబట్టి జూలైలో మనకు ఆ లోపు ఈ యొక్క పెండింగ్ డబ్బులను వేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి మళ్ళీ కూడా జూలైలో రెండవ talliki vandanam డబ్బులు వస్తాయి అన్నమాట.
రెండవ సంవత్సరానికి సంబంధించి. కాబట్టి ఆ లోపు అయినా కానీ మీకు ఈ ప్రాబ్లమ్స్ ఎవరెవరికి ఉన్నాయో వారందరూ కూడా క్లియర్ చేసుకోండి. ముఖ్యంగా 6 రకాల ప్రాబ్లమ్స్: కరెంటు బిల్లు ఎక్కువ రావడం, 4 చక్రాల వాహనం ఉండడం, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం, ఈ సమస్యలు ఎవరికైతే ఉన్నాయో వారంతా కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా చెక్ చేసుకొని మీరు రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది ఖచ్చితంగా వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకొని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఖచ్చితంగా మీకు నేను మరిన్ని అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. మరింత సమాచారం మీకు అందుతూ ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా talliki vandanam పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే నేను చెప్పినటువంటి అప్డేట్ చేసుకొని సిద్ధంగా ఉంటే ఈ డిసెంబర్ నెలలో మీకు talliki vandanam పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు దాదాపు 400 కోట్ల రూపాయలు మరొకసారి ఖాతాల్లోకి జమ కాబోతూ ఉన్నాయి. మరి ఇదే అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching. Thank you. Have a nice day.